Hi, hello, how are you? Welcome to my channel అక్క ఎలా చేయను. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను పండు మిరపకాయలతో నిల్వ ఉండే పచ్చడిని చేసి చూపిస్తున్నానండి. చాలామంది అంటారు పచ్చడి మేము చేస్తూ ఉంటాము కానీ అస్సలు నిల్వ ఉండదు, తొందరగా పాడైపోతుందని చెప్పేసి. లేదండి, అస్సలు పాడవకుండా నిల్వ ఉండే పండు మిరపకాయ పచ్చడిని నేను చూపించే పక్కా కొలతలతో మీరు కూడా చేసి చూడండి. రుచికి రుచిగా ఉంటుంది, ఎంతకాలమైనా నిల్వ ఉంటుంది. మరి పచ్చడి చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇక్కడ పండు మిరపకాయలను ఒక మూడు వందల గ్రాములు నేను తీసుకున్నానండి. పండు మిరపకాయలు ఈ విధంగా ఉండాలి, అంటే మెత్తగా ఉండకుండా కొంచెం గట్టిగా ఉండాలన్నమాట. అటువంటి పండు మిరపకాయలను మాత్రమే తీసుకోండి. తీసుకొని దాంట్లో వాటర్ పోసి శుభ్రంగా మనం ముందు ఏం చేయాలి, కడుక్కోవాలండి. పండు మిరపకాయలను శుభ్రంగా కడిగేసుకొని దాంట్లో ఉన్న వాటర్ని అంతా తీసేసాను. తీసేసిన తర్వాత దానిని ఒక పొడిగుడ్డ తీసుకొని దానితో మనం తుడుచుకోవాలండి. ఎందుకంటే మనం నిల్వ పచ్చడి పెడుతున్నాము అంటే అస్సలు నీరు అనేది తగలకుండా ఉండాలి. అందుకని శుభ్రంగా మనం వీటిని ఒక పొడిగుడ్డతో ఈ విధంగా తుడుచుకోవాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. కిందనే ఉంది కదా సబ్స్క్రైబ్ బటన్, ఒక క్లిక్ చేసేయండి. ఇప్పుడు ఈ విధంగా మనం ఒక్కొక్కటి మనము తుడుచుకోవాలి. తుడుచుకున్న వాటిని ఈ విధంగా చూడండి, పొడి పొడిగా ఉంది కదా, పైన ఉన్న తుడాన్ని మనం తీసేయాలండి. ఒక్కొక్కప్పుడు పండు మిరపకాయలు మనం తీస్తున్నప్పుడు తొడుము లేకుండా కొన్ని పండు మిరపకాయ ఉంటుంది, అటువంటివి మాత్రం అస్సలు తీసుకోకండి. తొడిమి ఉన్న పండు మిరపకాయలను మాత్రమే తీసుకుని బాగా శుభ్రంగా కడిగేసి తొడాలన్నింటినీ తీసి ఈ విధంగా ఎండలో ఒక ఐదు నిమిషాల పాటు ఉంచండి. ఇప్పుడు తడి అంతా పూర్తిగా పోయింది. మనం కట్ చేస్తున్న ఆ పీట మీద కూడా తడి అనేది అస్సలు ఉండకూడదు, చాకు చాకుకు కూడా తడి ఉండకూడదు. ఎక్కడా తడి లేకుండా చూసుకుని అప్పుడు మనము తీసుకున్న పండు మిరపకాయలను ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా మనం కట్ చేసుకోవాలండి. చిన్నగా అవసరం లేదు, ఈ విధంగా పెద్ద పెద్దగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. నేను చూపిస్తున్న ఈ recipe మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మీరు లైక్ చేయండి. లైక్ చేయడం వలన ఈ రెసిపీని మరికొంతమందికి రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా ఈ రెసిపీని చూడగలుగుతారు. అందుకని చెప్పేసి లైక్ బటన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పండు మిరపకాయలను పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి దాని మీద ఒక ప్యాన్ పెట్టి ఆ ప్యాన్లో ఒక యాభై గ్రాములు జీలకర్రను మనం వేసుకోవాలండి. మనము త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పండు మిరపకాయలను తీసుకున్నాం కనుక యాభై గ్రాములు అనేది జీలకర్ర తీసుకోవాలి. తర్వాత యాభై గ్రాములు సన్నగా ఉన్న ఆవాలను మాత్రమే తీసుకోండి, లావుగా ఉన్న ఆవాలను కాదు.
యాభై గ్రాములు జీలకర్ర, యాభై గ్రాములు ఆవాలు వేసి వీటిని మనం దోరగా వేయించుకోవాలి. వీటిని మనం వేయిస్తున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతాయి. ఆవాలు జీలకర్ర అనేవి అస్సలు వేగవు. అందుకని చెప్పేసి చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. ఈ విధంగా వేగిన తర్వాత వీటిని మనం ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. ప్లేట్లోనికి తీసుకుని వాటిని చల్లార్చాలండి. చల్లారిన తరువాతనే మనం దీనిని మనం ఏం చేయాలి, మిక్సీ చేయాలి. ఈ పండు మిరపకాయ పచ్చడిలో మనం జీలకర్ర ఆవాలనేవి ఈ విధంగా వేయించి చల్లార్చి వేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జారులో మనం వేయించుకున్న జీలకర్ర ఆవాలను వేసి తరువాత చింతపండును చింతపండు నేను ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నానండి. పిక్క లేకుండా ఉన్న చింతపండును వేసి గ్రైండ్ చేయాలి మనము. చింతపండుకు కూడా తడి అనేది అస్సలు ఉండకుండా చూసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా కచ్చా పక్కాగా అంటే బరక బరకగా పౌడర్గా ఉండాలన్నమాట. పూర్తిగా మెత్తగా పౌడర్ అవసరం లేదు. తరువాత మనం కట్ చేసి పెట్టుకున్న పండు మిరపకాయలు ఉన్నాయి కదండి, వాటిని మనం వేసుకోవాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా? తరువాత సాల్ట్ అనేది డెబ్బై ఐదు గ్రాములు వేస్తున్నానండి. ఒకవేళ మీకు సాల్ట్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. వీటిని మనం మిక్సీ పట్టుకుని తీసుకుని వచ్చాను చూడండి. ఈ విధంగా మిక్సీ అనేది అయ్యింది చూడండి. పండు మిరపకాయలు పూర్తిగా పేస్ట్గా కాకుండా ఈ విధంగా పక్ కచ్చా పక్కాగా ఉండాలి. అంటే మనం పేస్ట్ చూస్తున్నప్పుడు మధ్య మధ్యన పండు మిరపకాయలు మనకి కనిపిస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా ఈ విధంగా చేసుకుంటేనే బాగుంటుంది. తరువాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దాంట్లో వన్ ఫిఫ్టీ ఎంఎల్ నేను ఇక్కడ నువ్వుల నూనె వేస్తున్నానండి. వన్ ఫిఫ్టీ ఎంఎల్ అండి. త్రీ హండ్రెడ్ గ్రామ్స్కి వన్ ఫిఫ్టీ ఎంఎల్ నువ్వుల నూనె వేసుకోవాలి. నువ్వుల నూనె అయితేనే బాగుంటుందండి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఒక ఇరవై ఐదు గ్రాములు మినప్పప్పును వేసుకోవాలండి. తరువాత పది గ్రాములు అనేది ఆవాలు, పది గ్రాములు జీలకర్ర. ఒకవేళ కొలతలు తెలియకపోతే ఒక టూ స్పూన్స్ మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. వీటిని కూడా మనం దోరగా వేయించుకోవాలి. తరువాత కరివేపాకు రెబ్బలు అస్సలు తడి లేకుండా శుభ్రంగా కడిగి తుడుచుకొని వాటిని ఒక ఇరవై నుంచి ముప్పై దాకా వేసుకుంటే బాగుంటుందండి. వీటిని కూడా మనం వేయించుకోవాలి. తరువాత వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. దానికి ముందుగా మనం హింగ్ మనం మర్చిపోకూడదని హింగ్ వేస్తేనే మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. అందుకని ఇక్కడ టూ స్పూన్స్ అనేది నేను హింగ్ని వేసానండి. ఈ హింగు వేసిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసేసిన తరువాత గార్లిక్ క్లోవ్స్ అంటే వెల్లుల్లి రెబ్బలను మనం ఒక పదిహేను దాకా వేసుకోవాలి. పూర్తిగా తొక్క తీసేసి వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత ఆ వేడి నూనెలోనే ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా మగ్గుతాయండి. అందుకని స్టవ్ను మాత్రం అస్సలు ఆన్ చేయకండి. తరువాత వీటిని మనము మిక్సీ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయల పచ్చడిలోనికి వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఎంతో టేస్టీ యమ్మీ అయిన మనకు పండు మిరపకాయ పచ్చడి అనేది రెడీ అవుతుంది కదా. ఈ విధంగా నూనె ఎక్కువగా అనిపిస్తుంది కాదండి, నూనె అనేది కలుపుతూ ఉంటుంటే పచ్చడిలోనికి ఇంకిపోయి మంచి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. చూడండి, నేను కలుపుతున్నాను కదా, కలుపుతూ ఉంటే పచ్చడి పూర్తిగా నూనెని పీల్చేస్తుందండి. నూనె ఎక్కువగా ఉన్నా మంచిదేనండి, ఎందుకంటే నిల్వ పచ్చడిలో ఎప్పుడైనా నూనె కొంచెం ఎక్కువగానే ఉండాలి. నేను మాత్రం ఎక్కువ నూనె కొలత చెప్పలేదండి. ఈ మాత్రం నూనె వేస్తే చక్కగా మన పండు మిరపకాయల పచ్చడి అనేది సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి, అస్సలు పాడవదు. ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, తడి అనేది అస్సలు తగిలించకుండా ఉంచుకోండి. దీనిని పైన స్టోర్ చేసుకున్న అస్సలు పాడవదండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం అస్సలు లేదు. ఈ విధంగా ఓ పొడి జారును తీసుకోండి. దీంట్లో కూడా తడి లేకుండా చూసి పచ్చడి వేడి తగ్గిన తరువాత మనమే ఈ జార్లో వేసి మనం స్టోర్ చేసుకోవాలి. వేడి వేడిగా మనము జార్లో వేసాము అంటే అది వేడికి నీళ్ళు అనేది ఫామ్ అవుతుందండి. అందుకని చెప్పేసి ఈ విధంగా.